హలో హాయ్ అండి. సింపుల్ అండ్ టేస్టీ మునగాకు Egg Fry. మునగాకు ఎగ్ ఫ్రైకి కావలసినవి మునగాకు, ఎగ్స్, ఆనియన్స్, మిర్చి. ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ముందుగా తరిగి ఉంచుకున్న ఆనియన్స్, మిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా ఎలాంటి హడావిడి లేకుండా మన పిల్లల కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయొచ్చు. అలాగే ఆనియన్స్లో కొద్దిగా ఉప్పు వేయడం వలన ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక అందులో కొద్దిగా అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు వేసి ఆనియన్స్ని రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తరిగి ఉంచుకున్న మునగాకును కూడా వేసి బాగా కలుపుకోవాలి. మునగాకు తీసుకోవడం వలన మనకు జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. మరియు మునగాకులో vitamin A, vitamin C, vitamin B six కూడా ఉంటాయండి. మనకు దగ్గు జలుబు అయినప్పుడు మునగాకు కారం పొడి చేసుకొని నెయ్యితో తింటే చాలా ఉపశమనం కలుగుతుంది. మరియు మునగాకు రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కూరకు సరిపడా కారం, ఉప్పు వేసి మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన పచ్చివాసన ఉంటే పోయి మునగాకు చాలా రుచిగా ఉంటుంది. మరియు ఇందులో మనకు కావాల్సిన ఎగ్స్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఎగ్స్ అనేవి ఫ్రై అయ్యాయో లేదో చూసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. తర్వాత నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలండి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మరియు ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా మనం తినొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.